అమరావతి పునఃప్రారంభం అంటే గతంలో ప్రారంభించి మళ్ళీ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆపేసిన తర్వాత ఇప్పుడు మరలా మొత్తం ఆ ప్రణాళికను సిద్ధం చేసుకొని ఇప్పుడు శరవేగంగా ముందుకు తీసుకెళ్ళటానికి నిర్ణయం జరిగి దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే ప్రపంచ బ్యాంకు నుంచి నిధులని అప్పుగా తీసుకుని పనులు ప్రారంభించబోతున్నారు. దీంట్లో అమరావతిలో ఇప్పుడు ఏదైతే నిన్న మనం చూస్తే హడ్కో నుంచి పదకొండు వేల కోట్ల రూపాయల రుణం రావడం జరిగింది.
Yeah
అదేవిధంగా పదిహేను వేల కోట్ల రూపాయలు world bank నుంచి రావటం జరిగింది.
World Bank, A D B. Yeah
అంటే ఇంక ప్రాసెస్ జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ.
అవును. యా
ఈ విధంగా శరవేగంగా తీసుకెళ్లేటువంటి ఉద్దేశంలో ఇప్పటికే అత్యధికంగా మెగా కంపెనీకి ఇవ్వటం జరిగింది, ఎన్సిసి కంపెనీకి ఇవ్వటం జరిగింది, ఆర్వీఆర్ కంపెనీకి, అట్లాగే బిఎస్ఆర్ ఇన్ఫ్రాకి, ఎంవీఆర్ఐఎల్కి, కేఎంవికి, ఇట్లా ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్కి వీటన్నిటిని కూడా వర్క్స్ టెండర్స్ ఫైనల్ చేయటం జరిగింది.
యా అవును.
వీళ్ళు టెండర్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ వర్కులను కేటాయించారు. అయితే ఈ వర్కులు శరవేగంగా టార్గెట్తో కంప్లీట్ చేయాలనేటువంటిది వీళ్ళందరికీ ఇచ్చినటువంటి లక్ష్యం.
అవును.
అందుకని ఆ దిశగా వీళ్ళందరూ కూడా పనులు ప్రారంభించారు. అయితే ఇక్కడ ఈ ఈ వర్క్స్ చేసేటువంటి ఉద్దేశంతో పాటు inner ring road, outer ring road, inner ring road, outer ring road ఈ రెండింటిని కూడా కంప్లీట్ చేయాలనేటువంటి లక్ష్యం దిశగా అడుగులు వేస్తున్నారు.
yeah
అందుకనే మొన్న ఈ పనులు ప్రారంభోత్సవానికి ముందే శ్రీనివాస్ కళ్యాణాన్ని ఏర్పాటు చేసి శ్రీనివాస్ కళ్యాణం కూడా అంటే ఒక మంచి జరిగే ఉద్దేశంతో, మంచిగా వెళ్ళేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు.
ఎస్
రేపు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళుతున్నారు.
ఢిల్లీ వెళ్తు. యా
ప్రత్యేకంగా వచ్చే నెలలో ఈ పనులు పూర్తి స్థాయిలో ప్రారంభోత్సవానికి దిశగా నరేంద్ర మోదీ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం కోసం ప్లాన్ చేశారు.
యా
మరి నెక్స్ట్ మంత్లో నరేంద్ర మోదీ గారు వచ్చి, మరొక గతంలో వచ్చినప్పుడు కూడా వారు వచ్చి పనులు ప్రారంభించారు. అప్పుడు వచ్చినప్పుడు చెంబుడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చారని కూడా చాలా పెద్ద విమర్శ జరిగింది.
ఇచ్చారు. అవును.
సరే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు ఇప్పించింది కాబట్టి వారు వచ్చి స్వయంగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి ఇంకేదైనా కొంత వరాల జల్లు ప్రకటిస్తే బాగుంటుంది.
అవును. యా
ఎందుకంటే గతంలో కూడా నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగు సమయంలో అట్లాగే అమరావతి ప్రారంభించేటువంటి సమయంలో కూడా రెండు మూడు వాగ్దానాలు చేశారు. ఏం చెప్పారు అని అంటే, ఢిల్లీని తలదన్నేటువంటి రాజధానిని నిర్మిస్తాము అమరావతిలో అని చెప్పని విధంగా చెప్పారు.
యా అవును.
మరి ఆ చెప్పిన విధంగా ఆయన కూడా కొంత ప్రోత్సాహకాలు, మరికొన్ని ప్రోత్సాహకాలు ప్రకటించి చేస్తే బాగుండిద్ది అనేటువంటి అభిప్రాయం ఉంది.
యా
ఎందుకంటే దెబ్బతిన్నటువంటి రాష్ట్రం, ఇబ్బందిగా ఉన్నటువంటి రాష్ట్రం, అప్పుల ఊబిలో ఉన్నటువంటి రాష్ట్రం, కష్టాల కడలో ఉన్నటువంటి రాష్ట్రానికి ఎంత తోడ్పాటును అందిస్తే అంత తోడ్పాటుతో అంత వేగంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కావున ఆ రకమైనటువంటి వెసులుబాటు కల్పించాలని చెప్పని కోరుతూ ఉన్నారు. మరి చూద్దాం ఏం జరిగిద్దాం.
యా.
ఇక
శ్రీనివాస్ ఉన్నారు,
శ్రీనివాస్ ఈరోజు క్యాబినెట్లో కూడా వీటన్నిటికి సంబంధించినటువంటి అప్రూవల్స్, వీటికి సంబంధించినటువంటి వర్క్ కూడా ఆల్మోస్ట్ ఇది క్లియర్ అయింది.
శ్రీనివాస్ వస్తాడు. యా,
ఇక
శ్రీనివాస్ గారు వస్తున్నారండి.
ఓకే రైట్, ఇది చాలామంది కళ. అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు రాజధాని ఏది అని అంటే ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది.
ఉంది. అవును.
కానీ ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతి అన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అది కర్నూలా, అది వైజాగా, లేకపోతే అమరావతి, లేకపోతే కడప, లేకపోతే పులివెందుల, లేకపోతే కుప్పమా, లేకపోతే తాడిపత్రి, లేకపోతే ఏదో చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడింది.
యా
అటువంటి కన్ఫ్యూజన్ ఉన్నటువంటి పరిస్థితిలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పోయింది. ముందు ఫైవ్ ఇయర్స్ అలా అయిపోయింది, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఎలా అయిపోయింది. పది సంవత్సరాల పాటు రాష్ట్రానికి ఒక దశ దిశ లేనటువంటి పరిస్థితి క్రియేట్ అయింది.
యా
మరి ఇప్పుడు మరలా దాన్ని శరవేగంగా తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎవరైతే అప్రూవల్ అయినటువంటి వారికి క్యాబినెట్లో కూడా డెసిషన్ చేయటం జరిగింది.
యా ఇది కూడా త్రీ ఇయర్స్లో కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి నారాయణ గారు కూడా చెప్పడం జరిగిందండి.
బైట్స్ ఉన్నాయి, ఒకసారి బైట్స్ ఉంటే వేయండి.
బయట ఇంకేం రాలేదు సార్. శ్రీనివాస్ గారు లేట్ అవుద్దండి.
ఓకే, రైట్ రైట్.